హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఓకే అండి. మరి గొలుగు పళ్ళు గురించి మీకేం తెలుసు? ఇగండి, గొలుగు పళ్ళు అంటే ఇవే. ఇవి గొలుగు పళ్ళు అంటే మన కడుపులో నులుపురుగులకి డయాబెటిస్ పేషెంట్లు ఎక్కువ తినచ్చు. ఈ పిక్కలతో తింటే బాగా ఆరోగ్యం. గొలుగు పళ్ళు మేము చిన్నప్పుడు తెగ తినేసేవాళ్ళం. మా పూర్వీకులు ఎక్కువగా తిన్నామనుకో పురుగులు వానపాములు అంటూ పడేస్తాయి, కడుపులో నులుపురుగులు పడేస్తాయి. దానికి లాస్ట్ని కొన్ని పిక్కలు నవలంట్రా అనేసి చెప్పేవారు. కానీ ఈ టేస్ట్ చూసి అస్సలు వదలబుద్ధి లేదబ్బా నాకు. అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి చూడండి. మరి ఇలా కాస్త అంత అందంగా పగడాల్లా కనిపిస్తున్నాయి. మరి మరి అలా కనిపించినప్పుడు మనం వదిలేస్తామా? ఇలా ఒకటి ఒకటి తింటూనే ఉంటాం. మరి చూడండి ఎంత అలా ఉన్నాయో. మరి ఎవరైనా ఈ గోలుగు పళ్ళు గురించి తెలిసిన ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ గోలుగు పళ్ళు మాత్రం కోసేటప్పుడు మాత్రం వాటిలో ఏయో పిక్ పిట్టలో సౌండ్ చేస్తుంటాయి. తర్వాత పాములు ఉంటాయి, చాలా జాగ్రత్త చూసుకోవాలి. చూడండి ఎంత వేపుగా కాసాయో. మరి గొలుగు పళ్ళు ఈ మే నెల ఆరు నెలల్లో ఎక్కువగా విపరీతంగా ఉంటాయి. ఈ వర్షాలు ఎంట్రన్స్లోనే మనకి ఈ పళ్ళు దొరుకుతాయి అన్నమాట. చాలా మంచిదండి డయాబెటిక్ పేషెంట్లు అంటే తింటేని. మరి ఎంతమంది తిన్నారో మర్చిపోకుండా మా వీడియోని ఎంతవరకు తీసుకెళ్తా చూస్తాను. ఈ గొలుగు పళ్ళు చూసి నేను కూడా ఇంటికి కొన్ని పళ్ళు తీసుకొస్తున్నాను. మరి మా వాళ్ళు కూడా పెట్టాలి కదా. ఇగండి ఈ పళ్ళు నేను తింటున్నాను, మరి మీరు కూడా తినండి. ఓకే, కొమ్మలతో తీసుకెళ్తున్నాను. మరి మా ఇంటికి తీసుకొచ్చాను. మరి ఇవ్వండి, ఇక నేను కొన్ని ఆకులతో కట్టి జాగ్రత్తగా పళ్ళు రాలిపోకుండా నీట్గా తెచ్చాను. కొమ్మలు గుత్తులుగా ఆ గుత్తులతో తీసుకొచ్చాను. ఫ్రెష్గా ఉన్నాయి. మరి మా వాళ్ళు కూడా ఇష్టపడ్డారు. నేను కొన్ని తింటాను. మరి మీరు కావాలంటే నాకు కాల్ చేయండి. నా number nine three four six triple four five two eight నెంబర్కి కాల్ చేయండి. మీకు గొలుగు పళ్ళు కావాలనుకుంటే మర్చిపోకండి. చూడండి చాలా టేస్ట్గా ఉన్నాయి. నాకైతే వదలబుద్దే లేదు. రండి, మరి ఎంతమందికి ఇష్టమో కంపల్సరీ నాకు కాల్ చేయండి. మీకు గోలిబళ్ళు కంపల్సరీ ఇస్తా. ఓకే, సూపర్గా ఉన్నాయి. మరి మా ఇంటి దగ్గర ఇదేండి మా ఇల్లు, ఏదో చిన్న రేకు షెడ్ వేసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకుండా మర్చిపోకుండా మరి మా వీడియోని ఎంతవరకు షేర్ చేస్తారో చూస్తాను. మీ ద్వారా మీకు ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే షేర్ చేయండి. మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మాకు సపోర్ట్గా చేస్తారని మరి మరి కోరుతున్నాను. Okay friends.
సూపర్గా ఉన్నాయి. ఓకే, గొలుగు పళ్ళు కోసం నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు అంతా ఫాలోవర్స్ ఏడు వేల కొంద ఉన్నారు. మరి ఇంకా ఇంకా ఫాలోవర్స్ పెంచి నన్ను హైలైట్ చేసి మీకు మంచి మంచి వీడియోల ద్వారా ఇంకా మీ అడ్వర్టైజ్మెంట్ చేస్తారని కోరుతున్నాం. ఇవ్వండి, మా వాళ్ళకి ఇచ్చాను, తినడానికి రెడీ అవుతున్నారు. Okay, done.